అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాల్లో 10% టారిఫ్లు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. అమెరికాకు వచ్చే అన్ని దిగుమతులపై కస్టమ్స్ ఏజెంట్స్ శనివారం నుంచి 10% సుంకాలు వసూలు చేస్తున్నారు. పూర్తి స్థాయి టారిఫ్లు బుధవారం నుంచి అమల్లోకి రానున్నాయి. మరోవైపు శనివారం కంటే ముందే అమెరికాకు బయలుదేరిన సరుకులపై 51 రోజుల గ్రేస్ పీరియడ్ను అగ్రరాజ్యం ఇచ్చింది. ఆలోగా అవి అమెరికాకు చేరుకుంటే ప్రతీకార సుంకాల నుంచి మినహాయింపు ఉంటుంది.
వివిధ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాల వసూలు ప్రారంభమైంది. తొలుత 10% టారిఫ్లు అమల్లోకి వచ్చాయి. అమెరికాకు వచ్చే అన్ని దిగుమతులపై కస్టమ్స్ ఏజెంట్స్ శనివారం నుంచి సుంకాలు వసూలు చేయడం మొదలుపెట్టారు. బుధవారం నుంచి పూర్తి స్థాయిలో ప్రతీకార సుంకాలు అమల్లోకి రానున్నాయి. 57 దేశాలపై ట్రంప్ ఈ టారిఫ్లను విధించారు. 10% టారిఫ్లు అమల్లోకి వచ్చిన దేశాల జాబితాలో Australia, Britain, Brazil, Colombia, Argentina, Saudi Arabia వంటివి ఉన్నాయి. అమెరికాతో ఆయా దేశాలకు వాణిజ్య లోటు ఉన్నా వాటిపై ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించడం గమనార్హం. మరోవైపు శనివారం కంటే ముందే అమెరికాకు బయలుదేరిన సరుకులపై 51 రోజుల గ్రేస్ పీరియడ్ ను అగ్రరాజ్యం ఇచ్చింది. అంటే ఆయా సరుకులు మే 27 కల్లా అమెరికాకు చేరుకుంటే ఈ 10% సుంకాల నుంచి మినహాయింపు ఉంటుంది. బుధవారం నుంచి ట్రంప్ విధించిన పూర్తిస్థాయి ప్రతీకార సుంకాలు అమల్లోకి వస్తాయి. ఇవి 11 నుంచి 50% వరకు ఉన్నాయి. ఐరోపా సమాఖ్య నుంచి అమెరికాకు వచ్చే వస్తువులపై 20% టారిఫ్, చైనా ఉత్పత్తులపై 34% అమల్లోకి రానుంది. గతంలో విధించిన సుంకాలను కలుపుకుంటే మొత్తంగా చైనా వస్తువులపై 54% సుంకాలు వసూలు చేస్తారు. ఇప్పటికే చైనా కూడా అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై 34% సుంకాలు విధించింది. ప్రతీకార సుంకాల నేపథ్యంలో వివిధ దేశాలు అమెరికాతో వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకునేందుకు ముందుకు వస్తున్నాయి. Bharat, Vietnam, Israel, Japan, Taiwan, Italy తదితర దేశాలు అమెరికాతో చర్చిస్తున్నాయి. ట్రంప్ ఏర్పాటు చేసిన department of government efficiency DOGE సారథి, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ ప్రతీకార సుంకాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో అమెరికా, ఐరోపా దేశాల మధ్య జీరో సుంకాలు చూడాలని తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. ఔషధాలు, యురేనియం, సెమీ కండక్టర్లు ఇలా 1000కి పైగా ఉత్పత్తులను ప్రస్తుతానికి ప్రతీకార సుంకాల నుంచి ట్రంప్ మినహాయించారు. వాటిపైన త్వరలోనే సుంకాలు విధిస్తామని ఇటీవల ట్రంప్ పేర్కొనడం గమనార్హం.